ఒంటి నిండా బూడిద, అట్టలు కట్టిన జుట్టు, చేతిలో త్రిశూలంతో ఆ శివయ్యని స్మరిస్తూ సనాతన ధర్మం కోసం ప్రాణం ఇయ్యడానికైనా తీయడానికైనా సిద్ధంగా ఉంటారు నాగసాధువులు. కేవలమంటే కేవలం 4000 మంది నాగసాధువులు 30,000 మంది ఆఫ్ఘాన్ ఆర్మీని చీల్చి చెండాడారు అంటే నమ్మగలరా? కానీ ఇది నిజం. సాక్షాత్తు శివస్వరూపమైన ఆదిశంకరాచార్యులు తన వాక్పటిమతో ఎన్నో అవైదిక మతాలను ఓడించారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికై 4 మఠాలను స్థాపించారు. అలాగే శాస్త్ర విద్యతో పాటు శస్త్ర విద్యలు అవసరం అని భావించి దశనామ సాంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఇవే తరువాతి కాలంలో అఖారాలుగా మార్పు చెందాయి. ఇందులో నాగసాధువులకు శిక్షణ ఇచ్చారు. వీరి ఆయుధాలు త్రిశూలం, కత్తి, కర్ర. వీరికి మరణ భయం లేదు. ప్రస్తుతం 13 అఖారాలు ఉన్నాయి. ఇందులో దాదాపు 5 లక్షల మందికి పైగా నాగసాధువులు ఉన్నారు. 16వ శతాబ్దంలో మొఘల్ సైనికులు హిందూ ధర్మంపై విరుచుకుపడ్డారు. కావాలనే దేవాలయాలు కూల్చడం, హిందూ చరిత్ర కలిగిన పుస్తకాలు తగలబెట్టడం, గురుకులాలు నాశనం చేయడం, ఎవరికీ ఇబ్బంది కలగకుండా వారి తపస్సు వారు చేసుకుంటున్న సాధువులను వారి ఆశ్రమాలకు వెళ్ళి చంపడం చేసేవారు. సాధువులను హింసించడం లేదా చంపడం ద్వారా సనాతన ధర్మాన్ని బలహీనపరచవచ్చు అనుకున్నారు మొఘలులు. అయితే మధుసూదన సరస్వతి నాగసాధు వ్యవస్థను విస్తరింపచేశారు. మొఘలులు చేసే అఘాయిత్యాల నుండి హిందువులను రక్షించటానికి పూనుకున్నాడు. కాశీలో నాగసాధువులతో సమావేశం ఏర్పరిచి అందరూ దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలని నిర్ణయం తీసుకున్నారు. మొఘలుల సైన్యం నుండి ప్రజల్ని, సాధువుల్ని రక్షించారు. అలా కొంతకాలం తరువాత 1664వ సంవత్సరంలో క్రూరుడైన ఔరంగజేబ్ హిందుస్థాన్ మీద పెత్తనం చేస్తున్నాడు. హిందూ ద్వేషి. హిందువులను చంపడం, హిందూ ధర్మంలో మార్పులు చేయడంతో పాటు హిందూ మందిరాలను కూలుస్తూ వచ్చాడు. దేవాలయాలను కూల్చి మసీదులు కట్టిస్తూ వచ్చాడు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక్కటైన శివుడికి ఎంతో ఇష్టమైన కాశీలోని విశ్వనాథ మందిరం మీద ఔరంగజేబు కన్నుపడింది. కాశీ విశ్వనాథ మందిరాన్ని జ్ఞానవాపి అని కూడా అంటారు. ఔరంగజేబు తన సైన్యాన్ని సిద్ధం చేసి కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూల్చమని పంపాడు. ఔరంగజేబు యొక్క విశాలమైన సైన్యం కాశీ మీద దాడి చేయడానికి వెళ్లారు. ఇది తెలిసిన నాగసాధువులు హిమాలయ పర్వతాల నుండి కదిలి వచ్చారు. మహానిర్వాణ అఖారాకు చెందిన 40,000 మంది నాగసాధువులు కాశీకి చేరుకొని శంఖానాదం చేశారు. యుద్ధం మొదలైంది. నాగసాధువులు హరహర మహాదేవ అని సింహాల్లా ఘీంకరిస్తూ మొఘలుల సైన్యంపై పడ్డారు. నాగసాధువులు కేవలం త్రిశూలాలతో దాడి చేశారు. మొఘలుల దగ్గర ఎన్నో అస్త్రశస్త్రాలు ఉన్నాయి. కానీ నాగసాధువులు చేసిన తాండవానికి మొఘలులు వణికిపోయారు. ఔరంగజేబు సైనికుల తలలు నాగసాధువుల త్రిశూలాలకు వేలాడుతున్నాయి. సూర్యాస్త సమయం అవ్వగానే మొఘలుల సైన్యం నాగసాధువుల దెబ్బకి భయపడి పారిపోయింది. ఆఫ్ఘాన్ సైనికులు కూడా నాగసాధువుల దెబ్బ రుచి చూశారు.
1757వ సంవత్సరంలో అహ్మద్ షా అఫ్తాలీ అనే రాజు భారతదేశంపై ఆధిపత్యం కోసం, అపూర్వమైన సంపద దోచుకోవడం కోసం దండయాత్ర ప్రారంభించాడు. ఎంతో బలమైన 30,000 మంది సైన్యంతో మధుర, బృందావన్ నగరాల మీద దండయాత్ర మొదలుపెట్టాడు. అక్కడ రాజుగా ఉన్న జహ్వీర్ సింగ్ తన సైన్యంతో ఆఫ్ఘన్ సైన్యం మీద పోరాడాడు. కానీ ఆ యుద్ధంలో రాజు జహ్వార్ సింగ్ ఓడిపోయాడు. దీంతో ఆఫ్ఘన్ రాజు ప్రజలను హింసించడం మొదలుపెట్టాడు. పసిపిల్లలు అని కనికరం లేకుండా చంపేవాడు. ఆఫ్ఘన్ సైన్యానికి దొరికి అత్యాచారానికి గురయ్యే బదులు చనిపోవడమే మేలని ఎంతోమంది స్త్రీలు యమునా నదిలోకి దూకి చనిపోయారు. శ్రీకృష్ణుడు తిరిగిన నేల రక్తసిక్తమైపోయింది. ఎక్కడ చూసినా చావులు, ఆహాకారాలు. గోకుల్లో ఉండే మందిరాన్ని కూల్చడానికి బయలుదేరారు ఆఫ్ఘన్ సైన్యం. సర్దార్ ఖాన్ ఆఫ్ఘన్ సైన్యంలో అతి కిరాతకుడు, సైన్యాధ్యక్షుడు. అప్పటికే 2 నగరాలను నేలమట్టం చేశాము అన్న పొగరుతో గోకుల్ వైపు నడిచారు. గోకుల్కి చేరువవుతున్న సమయంలో దూరంగా పొగ కమ్ముకొని ఉంది. మరికొంత ముందుకు వెళ్ళగా ఆ పొగలో నుంచి ఒళ్ళంతా విభూది పూసుకొని సన్నని శరీరంతో త్రిశూలాలు పట్టుకొని హరహర మహాదేవ అని నినాదాలు చేస్తూ నాగసాధువులు కనిపించారు. వారిని చూసిన ఆఫ్ఘన్ సైనికులు హేళన చేశారు. పెద్ద పెద్ద రాజులే మన చేతిలో దారుణంగా ఓడిపోయారు, వీళ్ళెంత అని నాగసాధువుల మీదికి వెళ్లారు. ఆ రోజు నాగసాధువులు చేసిన విలయతాండవంకి ఆఫ్ఘన్ సైన్యం వణికిపోయింది. దొరికిన వారిని దొరికినట్లుగా చిత్తు చిత్తు చేశారు. త్రిశూలాలతో భీకర యుద్ధం చేస్తూ పోటు పోటుకి హరహర మహాదేవ అంటూ శత్రువు గుండెల్లో త్రిశూలాలు దింపారు. నాగుల పరాక్రమంకి భయపడ్డ ఆఫ్ఘన్ సైన్యం వెనక్కి తిరిగి పారిపోయింది. బ్యాటిల్ ఆఫ్ గోకుల్ అని పిలువబడే ఈ యుద్ధంలో నాగసాధువులు వారి ప్రతాపంతో ధర్మానికి హాని చేయాలని చూసేవారిని చిత్తు చిత్తుగా ఓడించారు. ఈ యుద్ధంలో పాల్గొన్న 4000 మంది సైన్యంలో సగానికి సగం మంది నాగసాధువులు శివైక్యం పొందారు. ఆ సమయంలోనే అబ్దుల్ షాహీ సైన్యంలో దాదాపు 80,000 మంది సైన్యం కంటే ఎక్కువ చనిపోయారు. దీని తరువాత 1761వ సంవత్సరంలో పానిపట్టు యుద్ధంలో జరిగిన మరాఠా ఆఫ్ఘన్ యుద్ధంలో కూడా నాగసాధువులు విజృంభించారు. ఒక సమయంలో మరాఠా సైన్యం బలహీనపడుతున్నారు. అప్పుడు మహంత్ పుష్పేంద్రగిరి నేతృత్వంలో 10,000 మంది యుద్ధంలో పాల్గొన్నారు. దీంతో ఆఫ్ఘన్లు వెనుతిరిగి పారిపోయారు. చిత్రమేంటంటే ధర్మం కోసం, దేశం కోసం ఇంత త్యాగం చేస్తున్న నాగసాధువుల గురించి మనకెక్కడా కనిపించదు. పైగా వారు నగ్నంగా ఉంటారు, గాంజా తీసుకుంటారు అని మాత్రమే ప్రచారంలో ఉంటుంది. మన చరిత్ర మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి తెలియజేయాలి. ఇంకా ఎన్నో యుద్ధాలలో పాల్గొన్న నాగసాధువుల గురించి ఎక్కడా చెప్పరు. నాగసాధువులు కూడా వారి ధర్మం వారు పాటించి వెళ్ళిపోతారు. వారి గుర్తింపును కోరుకోరు. కానీ మనం గుర్తించాలి. హిందూ సోదరులైన 10 మందికి తెలియజేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. హరహర మహాదేవ.